హలో ఫ్రెండ్స్, మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్న మీ మిల్లెట్స్ హరిత. 25 kgs weight loss అయ్యాను. నా వెయిట్ లాస్ జర్నీని ఒక్కసారి నా ఛానల్లో చెక్ చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇప్పుడు నేను చేస్తున్నాను వార్మప్స్, సూక్ష్మ వ్యాయామాలు. యోగా చేయడానికి ముందుగా ఇలా సూక్ష్మ వ్యాయామాలు ఖచ్చితంగా చేసుకోవాలి. డైలీ యోగా చేయండి, హెల్తీగా ఉండండి. యోగా చేయడం వల్ల స్ట్రెస్ తగ్గుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి యోగా ఒక వరం. ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. ముఖ్యంగా లేడీస్కి స్కిన్ గ్లో కూడా పెరుగుతుంది. ముఖ్యంగా మహిళలు ఇంట్లో పని చేస్తే సరిపోతుంది కదా అనుకుంటారు, కానీ యోగా చేస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని తగ్గుతాయి. మీ టైంలో ఒక్క 20 నిమిషాలు యోగాకి కేటాయించండి. నవ్వుతూ ఉల్లాసంగా ఉత్సాహంగా యోగాసనాలు చేయడం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు నేను చేస్తున్నాను సీటెడ్ క్యాట్ కౌ ఆసన. వజ్రాసనాలు ఇలా పొజిషన్ తీసుకోవాలి. ఇన్హేల్ చేస్తూ ఆసనాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఇన్హేల్ చేస్తూ తలని ఇలా పైకి తీసుకుంటూ ఎక్సేల్ చేస్తూ మన చిన్ వచ్చేసి కాలర్ బోన్కి టచ్ అవ్వాలి. 10 to 20 counts practice చేయండి. ఈ ఆసన చేయడం వల్ల స్పైన్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఎక్కువసేపు కూర్చొని ఉండేవాళ్ళు ఈ ఆసన ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ నేను చేస్తున్నాను వ్యాఘ్రాసన. ఇలా పొజిషన్ తీసుకుంటూ కాల్ని ఇలా పైకి లిఫ్ట్ చేస్తూ ఇన్హేల్ చేస్తూ ఆసనాన్ని స్టార్ట్ చేస్తున్నాము. తల కిందికి వంచేటప్పుడు ఎక్సేల్ చేయాలి. మన ఫోర్ హెడ్ వచ్చేసి నీ బెండ్ చేసి ముందుకు తీసుకొచ్చినప్పుడు నీని టచ్ చేయాలి. నెక్స్ట్ లెగ్ చేస్తున్నాను. ఒక్కొక్క లెగ్ నెమ్మదిగా నిదానంగా 10 కౌంట్స్తో లేదంటే 5 కౌంట్స్తో స్టార్ట్ చేయండి. ఆసన చేయడం వల్ల మహిళలకి పీసీఓడి ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. నెక్స్ట్ నేను చేస్తున్నాను పరివృత్త జాను శీర్షాసన. ఇలా ఒక కాల్ని సైడ్కి తీసుకుంటూ బెండ్ చేస్తున్న కాల్ని దగ్గరికి తీసుకుని ఇలా సైడ్ స్ట్రెచ్ అవుతూ ఇన్హేల్ చేస్తూ ఇలా పొజిషన్ తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ చేస్తున్నాను. బాగా స్ట్రెచ్ చేస్తున్నాం కాబట్టి నడుము దగ్గర ఉన్న ఫ్యాట్ రక్త ప్రసరణ బాగా జరుగుతుంది కాబట్టి హెయిర్ ఫాల్ తగ్గుతుంది, మెదడుకు ప్రశాంతంగా ఉంటుంది. ఇలా 20 to 30 counts చేయండి. నెక్స్ట్ నేను చేస్తున్నాను బాలాసన టు భుజంగాసన. వజ్రాసనాలో ఇలా పొజిషన్ తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ ఇలా ముందుకు బెండ్ అవుతూ ఎక్సేల్ చేస్తూ ఇలా భుజంగాసన పొజిషన్ తీసుకోవాలి. బెల్లీ ఫ్యాట్ బాగా తగ్గుతుంది, బాగా స్ట్రాంగ్ అవుతుంది, లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది, భుజాలు స్ట్రెంగ్తెన్ అవుతాయి, మోకాళ్ళు కూడా బాగా స్ట్రెంగ్తెన్ అవుతాయి. డైలీ నాతో పాటు మీరు కూడా యోగాసనాలు ప్రాక్టీస్ చేస్తూ ఆరోగ్యంగా ఆనందంగా రోజంతా యాక్టివ్గా ఉండండి. మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలా ఉన్న నేను ఇలా స్లిమ్గా తయారయ్యాను. Subscribe millets Haritha.